హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో తొలి ఏకాదశి స్పెషల్గా కుడుములను అయితే చూపించబోతున్నానండి. ఈ కుడుములు వండుకొని అందరూ కుబేర్లు అవ్వాలి అని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. అలాగే అన్ని పండుగలకి ముందుగా వచ్చే ఈ తొలి ఏకాదశి రోజు నాడు కుడుములను వండుకుంటారు. విష్ణుమూర్తికి సమర్పించి ప్రసాదంగా అయితే స్వీకరిస్తారు. విష్ణుమూర్తి ఈ మాసంలో ఒక 4 నెలల వరకు యోగ నిద్రలోకి వెళ్తారంటండి. తర్వాత కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు నాడు నిద్ర లేస్తారంట. ఈ 4 నెలలు కూడా చాతుర్మాస దీక్షగా ప్రారంభిస్తారండి. దీక్ష చేసే వాళ్ళు చాతుర్మాసంలో దీక్షలు చేస్తారనమాట. పూజలు కూడా చేసుకుంటారు, చాలా నిష్టగా చేస్తారు. ఈ విష్ణుమూర్తి గురించి అయితే కొన్ని విషయాలు తెలుసుకున్నామండి. ఇప్పుడు మనం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన కుడుములు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక గ్లాస్తో బియ్యపు రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఇది రేషన్ బియ్యంతో చేసిన బియ్యపు రవ్వ. మీరు కావాలంటే బయట కొనుక్కు తెచ్చుకున్న రవ్వతో అయినా చేసుకోవచ్చండి. ఆ రవ్వతో చేసుకుంటే కనుక కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యపు రవ్వ తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీరు బయట నుంచి కొనుక్కు తెచ్చుకున్న రవ్వ అయితే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ కుడుముల్లోకి కొబ్బరి తీసుకోవాలండి. బాగా ముదిరిన కొబ్బరి చెక్క అయితే బాగుంటుంది. తురుముకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ వాటర్ బాయిల్ అయింది కదండి, ఇందులోకి నేను బియ్యపు రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకొని ఉండలు లేకుండా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోండి. ముందుగా వేసుకుంటాం నేను మర్చిపోయాను. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే ఈ కుడుములు అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఈ రవ్వ చక్కగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని అసలు కుక్ చేసుకోవద్దండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి ఈ రవ్వ చక్కగా మగ్గుతుందన్నమాట. మనం ఉప్మా అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రొసీజర్ అండి. కాకపోతే ఇందులో తాలింపు వేసుకోము. చూసారు కదండి, రవ్వ అయితే బాగా ఉడికిపోయింది, చక్కగా మగ్గిపోయిందనమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత అడుగుని చూడండి, బాగా స్టిక్ అయిపోయి గిన్నెకి అతుక్కుపోయింది. ఇదంతా కూడా నీట్గా గిన్నెకి అస్సలు అంటుకోకుండా వచ్చేయాలంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత పైన మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి చక్కగా నీట్గా గిన్నెకి కొంచెం కూడా అంటుకోకుండా నీట్గా ఊడొచ్చేస్తుందండి.
నేను మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా పక్కన పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత మీకు చూపిస్తానండి. అస్సలు గిన్నెకి ఏమాత్రం అంటుకోదండి, మొత్తం రవ్వ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదండి. అదే కనుక మనం ఈ ప్రొసీజర్ చేయకుండా మొత్తం రవ్వ అంతా వేడిగా ఉన్నప్పుడే తీసేసామంటే గిన్నెకి బాగా అతుక్కుపోతుంది, అసలు ఏమాత్రం ఊడి రాదనమాట. ఇలా చేసుకుంటే మీకు రవ్వ అంతా చక్కగా వచ్చేస్తుంది. కొంచెం ఈ రవ్వ అంతా చల్లారిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కుడుముల్లోకి కొబ్బరి కూర ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఒక గ్లాస్ బియ్యపు రవ్వకి నేను ఒక కొబ్బరి చెక్కనైతే వేసుకున్నాను. 1 నుంచి 2 కొబ్బరి చెక్కల వరకు వేసుకోవచ్చండి. కొబ్బరి కూర ఎక్కువగా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. ఎన్ని కుడుములు తిన్నా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తాయి అన్నమాట. మనకి ఇందులో పచ్చడి కూడా వేసుకోకుండా ఉత్తి కుడుములే తినేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. ఈ రవ్వ అంతా చల్లారిపోయిన తర్వాత మనం కుడుముల్ని చుట్టుకోవాలి. చెయ్యి తడి చేసుకుంటూ కొబ్బరి కూర అంతా రవ్వలోకి కలిసేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా హోల్స్ ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలోకి మనం కుడుముల్ని పెట్టుకుందాము. ఇది కూడా ఎందుకో నేను చెప్తాను. ఇప్పుడు మనం చేయి తడి చేసుకుంటూ కుడుములన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చుట్టుకోవాలి. మనకి కుడుముల్ని ఆవిరి పెట్టి ఉడికించుకోవడానికి చిల్లులు గిన్నె తీసుకోమన్నానండి. ఈ గిన్నె కనుక మీ దగ్గర లేకపోతే వేరే గిన్నెలో వేసుకుని ఇడ్లీ పాత్రలో అయినా ఆవిరి మీద ఉడికించుకోవచ్చు ఈ కుడుముల్ని. కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే చెప్పానండి. అందరూ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకి మీరు ఎలా అయితే ఆవిరి మీద ఉడికించుకుంటారో అదే విధంగా అయితే చేసుకోవచ్చు. ఇలా చేయి తడి చేసుకుంటూ కుడుములు చుట్టుకుంటే కుడుములు నీట్గా వస్తాయి. రవ్వ సున్నుండలు అయితే ఎలా ఉంటాయో అంతే నీట్గా వస్తాయండి. ఎక్కడ కూడా ఊడిపోవన్నమాట, చక్కగా నీట్గా వస్తాయి. కుడుములు వండుకునేటప్పుడు రవ్వ అనేది ఎలా ఉందో చూసుకోవాలండి. మరీ లావుగా ఉంటే కుడుములు చుట్టుకున్న తర్వాత ఆవిరి మీద ఉడికించుకునేటప్పుడు విడిపోతాయి అన్నమాట. కొంచెం పిండి ఉండాలండి కుడుములు వండుకునేటప్పుడు. అంటే సన్న రవ్వ ఉన్నా కూడా బాగుంటుంది కుడుములు చేసుకోవడానికి. ఈ కుడుములు చేసుకోవటం చాలా ఈజీ అండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు, ఈవినింగ్ టిఫిన్గా తిన్నా కూడా మంచిదేనండి. ఎందుకంటే ఇందులో మనకి ఆయిల్ ఉండదు, ఆవిరి మీద ఉడికించుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఇంకొక టిప్ చెప్తానండి. మనం బియ్యం కడిగేటప్పుడు 3 నుంచి 4 సార్లు బియ్యాన్ని బాగా చేతితో రబ్ చేస్తూ కడిగితే మనకి చక్కగా నీట్గా డస్ట్ అంతా వదిలిపోతుందండి. ఆ రవ్వతో చేసిన కుడుములు అయితే ఇలా తెల్లగా మల్లె పువ్వులాగా వస్తాయి. చూసారు కదండి, ఈ కుక్కర్కి కొంచెం కూడా అస్సలు అంటుకోకుండా నీట్గా వచ్చేసింది రవ్వ అంతా కూడా.
కుడుములన్నీ కూడా చేసేసుకున్నామండి. ఈ కుడుములు వండుకోవడానికి మనకి ఎక్కువ సామాన్లు కూడా పని ఉండదండి. ఈ రెండు గిన్నెలతోటే మనకు పని అనమాట. ముందుగా రవ్వని ఉడికించుకున్నాను కదండి, అదే గిన్నెలో వాటర్ పోసుకుని ఈ హోల్స్ ఉన్న చిల్లులు గిన్నె దానిపైన పెట్టుకున్నాను. అందుకని చెప్పి నేను ఇందులోనే కుడుములను వేసుకున్నానండి. ఆవిరి మీద ఉడికించుకుందామని దానిపైన మూత పెట్టుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎక్కువ చెమట పట్టేసి మెత్తగా అయిపోతాయి కుడుములు. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి కుడుములు చక్కగా ఉడికిపోతాయండి. చాలా బాగా కుక్ అయినాయి అన్నమాట. చూసారు కదా, అస్సలు చెమట కాదు కదండి, అసలు చేతికి కూడా అంటుకోవట్లేదు మనకి. కుడుములు చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికినాయి అనమాట. ఇలా ఒక 5 నిమిషాలు మూత తీసేసి మనం పక్కన పెట్టుకుందాము. ఇలా హోల్స్ ఉన్న గిన్నె లేకపోతే ఇలా ఇడ్లీ పాత్ర తీసుకోండి. అందరి ఇంట్లోనూ ఉంటాయి కదా ఇడ్లీ పాత్రలు. అందులో ఒక 2 రేకులు అడుగును పెట్టుకొని దానిపైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేయండి. అప్పుడైతే మనకి కుడుములు అంటుకోకుండా ఉంటాయన్నమాట. అందులో మనం కుడుములు పెట్టేసుకుని మూత పెట్టుకుని సేమ్ 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి కుడుములు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికినాయి, చాలా బాగా కుక్ అయినాయి అనమాట. లోపలంతా కూడా చూడండి మల్లె పువ్వులాగా ఎంత తెల్లగా ఉన్నాయో కుడుములు అయితే. కొబ్బరి కూడా చాలా ఎక్కువగానే వేసుకున్నాను. ఈ కుడుములు చాలా కమ్మగా ఉంటాయండి. దీనికి కాంబినేషన్గా ఆవకాయ వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. కుడుములు ఆవకాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఈ కుడుముల్ని శ్రీమన్నారాయణుడికి సమర్పించుకుందాము. తర్వాత మనం తీసుకుని తినొచ్చు అనమాట. కుడుములన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్దేసుకున్నానండి. అడుగున గిన్నెలో కొంచెం కూడా అసలు అంటుకోకుండా చక్కగా అయితే కుడుములన్నీ కూడా వచ్చేసినాయి అనమాట. చూసారు కదండి, కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. తొలి ఏకాదశి రోజు నాడు ఈ కుడుముల్ని నేను చెప్పినట్టుగా కనుక అందరూ ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.